నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ప్రస్తుతం తెలంగాణలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కొంత పరాభవాన్ని మూటకట్టుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపకతపై కొంత పార్టీని కొంత పటిష్టపరిచే దిశగా కొంత అడుగులు వేస్తోంది. రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల దృష్టిగా కొంత పార్టీ ఏ విధంగా ఓటమి పాలైంది, దీనికి అనేక కారణాలు ఉన్నాయి. ఈ కారణాలను తెలుసుకునేందుకు కొంత వినూత్న కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీ అధినేతలు కొంత రూపు దాల్చారు అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి పార్లమెంటు నియోజకవర్గాల వారీగా నేతలు ఎవరైతే గ్రామ స్థాయి అయినటువంటి నేతల నుంచి కొంత అభిప్రాయాలు సేకరిస్తున్నారో, అసలు పార్టీ ఓటమికి ప్రధాన కారణాలు ఏంటి అనే అనేక అంశాలపై కొంత సన్నాహక సమావేశాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలోనే గులాబీ నేతలు కొంత తప్పిదాలను అధిష్టానం ఏదైతే పార్టీ అధిష్టాన శైలిని కూడా కొంత పూర్తి స్థాయిలో ఎండగడుతున్నటువంటి పరిస్థితి. ఉద్యమకాలం నుంచి పనిచేసినటువంటి వారికి కాకుండా వేరే వారికి పట్టం కట్టి తమను అన్యాయం చేశారని చెప్పేసి కార్యకర్తలు మండిపడ్డారు. సో తెలంగాణ భవన్లో బుధవారం వరంగల్ పార్లమెంటుకు సంబంధించి సన్నాహక సమావేశంలో కొంత నిర్వహించారు. ఈ సమావేశంలోనే కార్యకర్తలు పడినటువంటి ఇబ్బందులు, అదేవిధంగా నేతల తీరు కూడా పూర్తి స్థాయిలో ప్రశ్నించారు. కేసీఆర్ వెంట ఉద్యమంలో నడిచిన వారిని గుర్తించలేదని, పార్టీ కోసం పనిచేసిన వారిని పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. సో తెలంగాణ ఉద్యమంలో నాడు ఏదైతే టీడీపీలో ఉండి పూర్తి స్థాయిలో కేసీఆర్ని వ్యతిరేకించి కేసీఆర్ని అయితే దుర్భాషలాడి కేసీఆర్ అంటేనే తెలంగాణ ద్రోహిగా చిత్రీకరించిన వారు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ వచ్చిన తర్వాత పార్టీలో అందలం ఎక్కించి దిగువ స్థాయి నాయకులు ఎవరైతే ఉన్నారో కష్టపడ్డ వారు వారందరికీ అన్యాయం చేశారు. 10 సంవత్సరాలుగా వాళ్ళందరూ కూడా తీవ్ర స్థాయిలో బాధలు పడుతున్నారు అనే ఒక వాస్తవ రూపాన్ని కొంత బీఆర్ఎస్ పార్టీ అధినాయకత్వం దృష్టికి తీసుకొచ్చారు. సో 2014 నుంచి పార్టీలో ఎటువంటి సమీక్ష జరగలేదని, కింది స్థాయిలో ఏం జరుగుతుందో అధిష్టానానికి సైతం చెప్పే ధైర్యం కూడా ఎమ్మెల్యేలు చేయలేదని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేశారు. సో పార్టీ నిర్మాణం ఎందుకు జరగడం లేదో చెప్పాలని చెప్పేసి కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు డిమాండ్ చేసినటువంటి పరిస్థితి. సో కమ్యూనిస్టు పార్టీలో కూడా గ్రామ స్థాయి నుంచి కొంత రాష్ట్ర స్థాయి వరకు కొంత కమిటీలు ఉంటాయి. ప్రతి ఏడాది కూడా రాష్ట్ర స్థాయి నుంచి కూడా విస్తృత స్థాయి సమావేశాలు నిర్వహించి కొంత సమీక్షించుకుంటారు. సో ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ పార్టీకి 60 లక్షలకు పైగా సభ్యత్వం ఉన్న బీఆర్ఎస్ పార్టీ గ్రామ స్థాయిలో ఎందుకు సమీక్ష చేయడం లేదని కొంత తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తినటువంటి పరిస్థితి. అంతేకాకుండా కొంత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఇప్పుడు ఘోర ఓటమి చవి చూడడానికి కూడా కారణం ఇది ప్రధాన కారణంగా కూడా కొంత కార్యకర్తలు అదేవిధంగా లోకల్ లీడర్లు చెప్పుకొచ్చినటువంటి పరిస్థితి. పూర్తి స్థాయిలో గ్రామ స్థాయిలో పార్టీని నిర్వీర్యం చేశారు పై స్థాయి నాయకులు అనే ఒక వాస్తవాన్ని ఆ హైకమాండ్ దృష్టికి తీసుకొచ్చారు. సో తెలంగాణ ఉద్యమంలో ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎంతైతే కొంత ఉద్యమం చేసిందో కాకతీయ యూనివర్సిటీ కూడా అంతే చేసింది. సో అధికారంలోకి వచ్చిన తర్వాత కాకతీయ యూనివర్సిటీలో ఉద్యమం చేసిన వారికి అన్యాయం జరిగిందనే ఆవేదన కూడా కొంత యూనివర్సిటీకి చెందినటువంటి నేతలు కూడా వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. సో లేని ఏదైతే బీజేపీ ఉన్నట్లుగా మాట్లాడి, ఉన్న కాంగ్రెస్ పార్టీ లేనట్టుగా మాట్లాడి ఎన్నికల్లో కొంత దెబ్బతిన్నామని చెప్పేసి కూడా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇటు బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీని హైలైట్ చేసే ప్రయత్నం చేసింది. తొలినాళ్లలో అయితే బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులను అరెస్టు చేయడం, అలాంటి అనేక అంశాలు కొంత మనకు దెబ్బ పడింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినా కూడా పూర్తి స్థాయిలో అమలు చేయకపోవడం, మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలు కాకుండా పెట్టని వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం వల్ల క్షేత్రస్థాయిలో ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. దీనికి ప్రధానంగా దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ, గిరిజన బంధు కానీ ఇలాంటి అనేక బంధులు ఏవైతే ఉన్నాయో మేనిఫెస్టోలో పెట్టలేదు, ఇవి మధ్యలో తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఇవన్నీ పూర్తి స్థాయిలో అమలు కాలేదు. సో ఎమ్మెల్యే అభ్యర్థుల వైఖరి, సొంత క్యాడర్ ప్రాధాన్యత ఇవ్వకపోవడం, క్యాడర్ను కొంత సమన్వయం చేసుకోకపోవడం, గ్రామాలకు సంబంధించి గ్రామ స్థాయిలో పార్టీకి సంబంధించి క్యాడర్ని పట్టించుకోవడం, ఇలాగ అనేక అంశాలు కూడా గ్రామ స్థాయి నుంచి ఈసారి రాష్ట్ర స్థాయి వరకు పూర్తి స్థాయిలో ప్రజలు దూరం అయ్యారు బీఆర్ఎస్ పార్టీకి అని చెప్పేసి చెప్పుకొచ్చినటువంటి పరిస్థితి. సో పార్టీ అధిష్టాన వైఖరి కూడా పూర్తి స్థాయిలో మారాలని సూచించారు. సో 10 ఏళ్లకు ఉండాల్సినటువంటి పార్టీ గులాబీ అని, లేకుంటే మనుగడ కష్టమేనని చెప్పేసి చెప్పుకోవడం జరిగింది. గెలిచే వారికే టికెట్ ఇవ్వాలని చెప్పేసి అప్పుడు పూర్తి స్థాయిలో గెలుస్తారు అని చెప్పేసి ఎన్నికల ముందు కూడా పూర్తి స్థాయిలో ఆ యొక్క లోకల్ లీడర్లు ఎవరైతే ఉంటారో నియోజకవర్గ వారిగా ఇప్పుడు ప్రస్తుతం ఈ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలపై తీవ్ర వ్యతిరేకత ఉంది కాబట్టి పార్టీని వేరే అభ్యర్థిని ప్రకటించాలని తీవ్ర స్థాయిలో ఎన్నికల ముందు కూడా బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి లోకల్ లీడర్లు చెప్పినటువంటి పరిస్థితి. అవన్నీ కూడా అధిష్టానం పట్టించుకోకుండా కేవలం పై స్థాయి లీడర్ల ఆలోచనల మేరకే ఎమ్మెల్యే తిరిగి ఆ క్యాండిడేట్ నిలబెట్టడంతో పార్టీ దెబ్బతినింది అని చెప్పేసి కూడా వాళ్ళు బహిర్గతంగానే చెప్పారు. సో దీనితో పాటు వాస్తవానికి తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ 2014, 2018 రెండు సార్లు అధికారంలో వచ్చిన తర్వాత ఇటు కేవలం పట్టణ స్థాయి వరకే కొంత పరిమితమైనటువంటి పరిస్థితి. రెండు పర్యాలు కూడా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కొంత పట్టించుకున్నటువంటి పరిస్థితి. సో ఇవన్నీ కూడా అయితే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి సర్పంచులు కూడా పూర్తి స్థాయిలో సర్పంచులకు సంబంధించి నిధులు ఇవ్వకపోవడం, అనేక అంశాలు కూడా ఇవి బీఆర్ఎస్ పార్టీకి ఓటమి తీసాయని చెప్పేసి ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు, సర్పంచులు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలు కూడా చెప్పారు అని చెప్పేసి తెలుస్తూ ఉంది. సో రానున్న రోజుల్లో ఈ యొక్క తప్పులను సవరించుకొని బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా ముందుకు వెళ్ళబోతుంది రానున్న పార్లమెంటు ఎన్నికలు అనేది కొంత చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.